అగైన్ డే అయితే స్టార్ట్ అయింది. ఈరోజు 30 డేట్ వచ్చి మార్నింగ్ టిఫిన్ ఉప్మా వండారని ఉప్మా కూడా తినలా. జాయిగా ఆఫీస్కి అయితే బయలుదేరా. క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడే సన్న మబ్బుల్లో నుంచి బయటకు వచ్చేలా ఉన్నది. చూద్దాం ఈరోజు ఏమన్నా జరిగితే లేదా. అగైన్ మనం స్టార్ట్ అయిన రోడ్డు ఇక్కడ ఎక్కువ ఫుల్ క్రౌడ్ ఉంటారు డే అండ్ నైట్. చాలా వీడియోస్లో చూస్తుంటారు. అండ్ బస్సు దరిద్రం అన్నట్టు మనం ఎక్కడ ఉండగానే అక్కడి నుంచి వెళ్ళొద్దు, కానీ ఇంకా ఏమీ వెళ్ళా. మేబీ అక్కడికి వెళ్ళా చూద్దాం ఏ టైంకి వస్తుంది. ఈసారి ఎర్లీగా బయలుదేరా మళ్ళీ. ఇప్పుడే మేఘాలను కమ్ముకొని బయటకు వస్తున్న సూర్యుడు, మనం బస్సు మాత్రం ఏది కమ్ముకొని బయటకు రాదు. అందరూ ఎవరు వాళ్ళు తమ పనుల్లో బిజీగా నిమగ్నమై వెళ్ళిపోతున్నారు. సో మీకు అనిపించవచ్చు మనకి రిలేటెడ్గా ఒక బస్సు వస్తుంది అనుకుంటే దానికి సంబంధించిన బస్సు కాకుండా మిగతా బస్సులన్నీ వస్తాయి. అలాంటప్పుడు మనం పేషెన్స్గా ఉండాలి. అండ్ ఇంకో విషయం, నాకు ఇది ఒక రోబో లైఫ్ లాగా అనిపిస్తుంది, యాంత్రిక జీవితం. మనం కూడా ఒక మిషన్ బతుకుతున్నట్టే బతుకుతున్నాం అనిపిస్తుంది. ఇలా డైలీ వెళ్ళి రొటీన్ లైఫ్, ఏమీ అడ్వెంచర్ ఉండవు, ఏం రిస్క్ ఉండవు, అప్పుడప్పుడు వెళ్తాం అంతే. ఫైనల్గా అయితే బస్సు అయితే ఎక్కేసాం. ఈ బస్సు వచ్చేసి ఎర్ర బస్సు అంటారు, ఇదే బస్సు.
हेलो, ये रास्ता बढ़िया जी।
సో ఒకడైతే ఆపలా, ఇంకోటి వచ్చాడు, వీడైతే ఆపాడు.
हाँ, ये तो बस में बैठे हैं, पहुंचे बस टाइम में आधा एक घंटा।
ఇంకా ఆఫీస్కి ఏ టైంకి తీసుకెళ్తాడు అనేది సస్పెన్స్ అంతే. ఆన్ టైం తీసుకెళ్తే పర్లేదు, లేకపోతే మనకి మెజారిటీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఎక్కువ ఉండేది లేడీస్.
हाँ।
అండ్ 80% లేడీస్ ఉంటే అలా వెళ్ళే ఉంటారు, 30% బాయ్స్ అంతే. మళ్ళీ ప్రాబ్లం ఈ బ్యాగ్స్. కొండాపూర్ వచ్చేసరికి బస్సు ఫ్రీ. ఇంకా టిఫిన్ తిని జాయిగా ఆఫీస్కి అయితే వెళ్ళాలి. సో జాయిగా టిఫిన్ తిని అయితే ఆఫీస్కి బయలుదేరుతున్నా. మళ్ళీ కంటిన్యూ ఈవినింగ్ టైమే, ఇక ఫుల్ ట్రాఫిక్ హడావిడే ఎక్కువ ఉంది. సో ఆఫీస్ అయినాక మళ్ళీ ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే తీస్తా, లేకపోతే రెగ్యులర్. సో అగైన్ ఆఫీస్ అయిపోయి ఇంకా బస్సు అయితే ఎక్కాను. ప్రతిరోజు సేమ్ మార్నింగ్ ఎలాంటి బస్సు అదే బస్సు.
Okay, good, good. Start very good.
ఇది
అయ్యా, సరే, ఓకే, ఉంటాను, బాయ్.
సో ఇక్కడ ఎక్కువ ట్రాఫిక్ ఉంటూనే ఉంటుంది. హైటెక్ సిటీ టైం కిల్ చేసేది ఈ ఒక్క సిగ్నల్. సో ప్రతిరోజు ఉండే గొడవలే బస్సులో, చిరాకు వస్తాయి. దానికి తోడు ఈ ట్రాఫిక్, ఈ బస్సులో జనాలు, ప్రతిరోజు గొడవలు గొడవలు గొడవలు.
పడుకోవడానికి కాదు, అతను రోడ్డును పడతాడు, తేడా వస్తుంది,
ఇదే దరిద్రం అని చెప్పొచ్చు ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో.
జాబు పోతుంది.
ఒక ఆడది కండక్టర్ని తెగ తిట్టుకుంటుంది. కామెడీ, వీళ్ళు సపోర్ట్ ఇచ్చారు కండక్టర్కి.
దారుణం. అంటే సెన్స్లెస్ పీపుల్స్, మైండ్లెస్ పీపుల్స్ వాళ్ళదే జనరేషన్ ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఫైనల్గా బస్సు అయితే దిగా. ఇది కొత్త డేంజర్ ఇక్కడ, కానీ అలాగే ఉంటుంది. నేను ఇంకా హాస్టల్కి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. ఈరోజు ఏం ఫుడ్ పెట్టాడో కూడా తెలియదు. ఇక్కడికి వచ్చేసరికి 7:30 అవుతుంది. నేను అక్కడ 6కి ఎక్కా. నా ఫ్రంట్ ఉంది SR Nagar metro station. నా బస్ పాస్ కూడా ఇదే స్టేషన్. ఫైనల్గా హాస్టల్కి వెళ్ళాక చూడాలి. బయటకు వెళ్తే ఏమన్నా బ్లాగ్ తీస్తా, లేకపోతే లేదు. పార్క్ వస్తే ఇదిగా పిల్లలు భలే వాలీబాల్ ఆడతారు. ఇది భలే ఉంటుంది పార్క్ అయితే. ఇది వాకింగ్ ట్రాక్.